తల్లి లే, అన్నం తింది గాని లే.
నాకొద్దు, నాకేం వద్దు నానమ్మా.
వాడేదో చేస్తే నా మీద అలకేంటే?
ఏం చేశాడు వాడు?
మరి ఇప్పుడు నీ బాధేంటి తల్లి?
వాడు 5 ఏళ్ల ముందున్నాడంట.
5 ఏళ్ల ముందా? ఇలాంటి పురాణాల్లో చదివాను గాని నిజంగా జరుగుతాయా?
నిజమే నానమ్మ, నీ మీద ఒట్టు.
ఆ అబ్బాయికి ముందు చూపు ఎక్కువ అనుకుంటా. వాడికి నేను కలవడం ఇష్టలేక అలా నుంటాడేమో.
పీక పిసికేస్తా.
అమ్మమ్మో, అబ్బా అబ్బో వద్దులేవే, ఇంకా అన్నం. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు?
మర్చిపోతాను.
మర్చిపో. Very good.
మర్చిపోతా.
మర్చిపోతావు, మర్చిపోగలవు.
మర్చిపోలేనా? మర్చిపోయా. నాకు ఇంకా సూర్య ఎవరో గుర్తులేదు.
నా బంగారు తల్లి, ఇదిగో ఈ ముద్ద తినవే.
వద్దా నానా?
ఇదిగో నువ్వు ఈ ముద్ద తింటే సూర్యాన్ని కలుసుకునే ఐడియా మంచిదొకటి ఉంది, చెప్తా.
చెప్పు
ఇప్పుడే సూర్యాన్ని మర్చిపోయానని చెప్పావు, మర్చిపోలేదా?
నానమ్మా.
సరే, ఇప్పుడు ఆ అబ్బాయి 2019లో ఉన్నాడంటున్నావు, అంటే 2014ని దాటి వెళ్ళుండాలి కదా. ఆ అబ్బాయి 2019లో సడన్గా గాల్లోంచి ఊడి పడుండడు కదా.
అంటే
అంటే ఇప్పుడు 2014లో మనతో పాటు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడనమాట.
కదా?
కాల్ చేసి వాడి అడ్రస్ కనుక్కుని ఇప్పుడు కలవచ్చు కదా. అలాగే నీ అడ్రస్ వాడికివ్వు, 2019లో వాడు నిన్నెళ్ళి కలుస్తాడు.
నానమ్మా నువ్వు సూపర్. నేను ఇప్పుడే వెళ్తాను.
పిచ్చి పిల్ల, జాగ్రత్తే.
Okay okay, bye bye.
ఇప్పుడు
ఇప్పుడు లెఫ్ట్ తీసుకో, ఆ తర్వాత రైట్ తీసుకో, మళ్ళీ రైట్ తీసుకో, తర్వాత లెఫ్ట్ తీసేసుకో.
అప్పుడు స్ట్రైట్గానే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్ కరెక్ట్, స్ట్రైట్ వెళ్ళిపో, ఆ తర్వాత థర్డ్ లెఫ్ట్ తీసుకో. నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చేసా. ఇప్పుడు ఎక్కడా
అక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక పాన్ షాప్ ఉందా?
మూసింది, పర్లేదా?
ఏ మూసుంటే ఏంటి, తెరుసుంటే ఏంటి? అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకో. తీసుకున్నావా?
తీసుకున్నా. ఇప్పుడు
అక్కడ నుంచి ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ మూడో ఇల్లు, బ్లాక్ గేట్.
మూడో ఇల్లు బ్లాక్ గేట్ అంతేగా?
అంతే.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోయా.
అడ్రస్ కరెక్టేనా? ఇక్కడ ఒక గుడి ఉందే.
దాని పక్కనే గ్రీన్ కలర్ గేట్ కనిపించిందా? హలో, ఏంటే మాట్లాడలేదు? మా నాన్న ఏమైనా చూస్తారా?
ఇక్కడ మీ ఇల్లు లేదు, KLM fashion mall ఉంది.
మాలా? అదేంటి మా ఇల్లు తప్పిపోయిందంటావా?
ఏ మీ బాబు అమ్మేసి ఉంటాడు.
అంతేలే, అమ్మేసుంటాడు.
ఇంతకీ మా ఇల్లు దొరికిందా?
దొరికినట్టే ఉంది బ్లాక్ గేట్. కానీ తాళం వేసిందేంటి? ఎక్కడికి వెళ్ళారు?
ఊరెళ్ళానేమో.
జోక్ చేస్తున్నావా? ముందే చెప్పవా నువ్వు ఊరు వెళ్తున్నావని?
ఏ ఊరెళ్ళా అంటావు?
ఇప్పుడు ఎలా కలుస్తాం?
మనం కనెక్ట్ అయినంత ఈజీ కాదేమో వెన్నెల, మన ఇద్దరం కలవటం.
ఏం చేద్దాం?
నేను మా ఇంట్లో లేను, మీ ఇల్లు ఇక్కడ లేదు. ఓ పని చేద్దాం.
ఏంటి?
రేపు మళ్ళీ ట్రై చేద్దాం.
రేపొద్దు, రేపు నా బర్త్డే.
ఏ? ఓ, మరి పార్టీ ఎక్కడా?
నువ్వు వస్తావా?
నేనెలా వస్తాను?
ఐడియా.
ఒకటే ప్లేస్కి ఇద్దరం వెళ్దామా? ఇంట్రెస్టింగ్. ఏంటి ప్లేసు కొంచెం తేడాగా ఉంది.
నేను హ్యాపీగా ఉన్నా, సాడ్గా ఉన్నా, ఎప్పుడు ఇక్కడికే వస్తా. This is my most favourite place, you know. Surya, ఫ్యూచర్లో ఇంకా సీతారాముల బొమ్మ ఉందా? అమ్మయ్యా, చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా విషెస్ ఉంటే ఒక పేపర్లో రాసి దేవుడి కింద పెట్టేదాన్ని.
ఏ?
అండ్ you know, surprisingly జరిగిపోయేది కూడా.
ఓ పని చెయ్యి.
ఏంటి?
హోమియోపతి వాడు, త్వరగా నయమైపోద్ది.
దొరకలేదు, మళ్ళీ చేస్తా.
ఏంటి నీ గోలా?
సూర్యకి వీడియో కాల్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు. మెయిల్స్ పంపించాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాను, సోషల్ మీడియా మొత్తం వెతికాను. అన్నీ లోడింగ్ లోడింగ్ లోడింగ్, ఎందులోనూ దొరకడే.
ఫేక్ ఐడి ఇచ్చాడేమో, ఎవరికి తెలుసు.
ఛీ, అలా కాదు.
యాజ్ it is blue కప్పే, నీది కూడా బ్లూయేనా?
ఎరా, నన్ను వదిలేసి ఇక్కడ కూర్చున్నావే?
హే, వెన్నెల ఉందిరా అక్కడ.
ఏ ఏంటి ఇక్కడ వెన్నెలుందా?
2014లో వెన్నెల ఇదే ప్లేస్లో అదే చైర్లో కూర్చునుందిరా. మేమిద్దరం కాఫీకి వచ్చాం. బాగా ఎగ్జైటింగ్ ఉంది కదరా.
చాలా ఎక్సైటింగ్ ఉందిరా. సారీ మేడం,
ప్రసాద్ గడ్.
సారీ. ఏ నువ్వు పైసెసా? నీ జెమిని. ఇది 2013, నీకు సంబంధం లేదు, నువ్వు క్యారీ ఆన్. ఇంకేంటి విషయాలు?
హలో సూర్య, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
ఇది కరెక్టో కాదో నాకు తెలీదు, ఎప్పుడు కలుస్తామో కూడా నాకు తెలీదు. కలిసినప్పుడే చెప్దాం అనుకున్నా, కానీ ఆగలేక ఇప్పుడే చెప్పేస్తున్నా. ఇది నా ఫస్ట్ టైం. ఎలా చెప్పాలో తెలియక పక్కన బెంచ్ మీద రాసా. నీ లెఫ్ట్కి చూడు. హలో, చూసావా? మరేం మాట్లాడట్లేదు, సిగ్గుపడుతున్నావా?
వెన్నెల, నీకు విషయం చెప్పాలి.
కొంపతీసి నీకు పెళ్ళైందా ఏంటి?
ఏ చెప్పేది నువ్వు. నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. I'm sorry. Reject చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. 5 years back నేను ఒక అమ్మాయిని చాలా ఇష్టపడ్డాను. ఎందుకో తెలీదు, ఆ అమ్మాయికి నేను నచ్చలేదు. ఇప్పుడు నువ్వు నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు.
మేబీ నేను ఇంకా అమ్మాయిని ఇష్టపడుతున్నానేమో. నువ్వు అక్కడ, నేను ఇక్కడ, ఇదంతా ఏదో సరదాగా ఉందనుకున్నాను, కానీ నువ్వు ఇలా ఫీల్ అవుతావు అని నేను అనుకోలేదు.
ఇదంతా ముందే నాకు ఎందుకు చెప్పలేదు? I hate you Surya, I hate you so much, I really hate you.
I love you.
అసలు ఎవడ్రా నువ్వు? నేనే ఒకరిని లవ్ చేసి ఏడుస్తుంటే నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఛీ!
Good evening, welcome to evening news bulletin. మల్టీప్లెక్స్లో కొడుకు పాప్కార్న్ కోరికను తీర్చలేని మధ్యతరగతి తండ్రి ఆత్మహత్య. ఇదేంటి? యువతి ప్రేమను కాదన్నాడని యువకుడిని రాళ్ళతో కొట్టి చంపిన ఇతర మహిళలు. వాట్, రాళ్ళతో కొట్టి చంపేయటం ఏంట్రా?
షిట్. ఒరేయ్, యాడ్సే యాడ్సే.
ఏంట్రా ఇది?
ఆ విషయం నేను అడగాలి. లైవ్ మధ్యలో నీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
అంటే రాళ్లతో
ఈ డిస్కషన్ అంతా లైవ్ అయిన తర్వాత పెట్టుకుందాం. నువ్వు ముందు లైవ్ వేడు.
బొత్తిగా మగాళ్ళకు రక్షణ లేకుండా పోతాను.
ఎందుకు మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా, నీకన్నీ నేనే చెప్పాలి. త్వరగానే.
అయినా ఎంతసేపు వెయిట్ చేయాలి నేను నీకోసం? ఇదేం first
Hey, can't you see I'm working here? Get lost.
వీడుకుడు. Hello,
సోది మొహం.
ముందు ఇలాంటి వాళ్ళని రాళ్ళతో కూడా చంపేయాలి. అయినా ఒక అమ్మాయి లవ్ యాక్సెప్ట్ చేయాలంటే ఫీల్ ఉండాలి కదరా. ఒప్పుకోకపోతే రాళ్ళతో కూడా చంపేయటం ఏంటి?
రే, ఏ రోజైతే ఒక అమ్మాయి లోని అబ్బాయి ధైర్యంగా రిజెక్ట్ చేస్తాడో ఆ రోజే మగాడికి నిజమైన స్వతంత్రం వచ్చిందని రామ్ గోపాలవరం ట్వీట్ చేస్తే మహేష్ కత్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
చి, దీని అమ్మ మగాడిగా పుట్టడమే పాపం అయిపోయిందిరా.
హే, నువ్వు యావరేజ్గా ఉంటావు పర్లేదు, మరి నా పరిస్థితి ఏంటి? అంటే ఈ మధ్య అమ్మాయిలు అందంగా కనిపించడం కోసం నాలాంటి వాళ్ళు లవ్ చేస్తున్నారని ఒక సర్వేలో ఉంది.
మరి అలా అంటే వెన్నెల మొన్న నాకు ప్రపోజ్ చేసింది, నేను రిజెక్ట్ చేశాను.
ప్రపోజ్ చేసిందా? ఎలా చేసిందిరా? టైం మెషిన్లో లో ఆర్డర్ పెట్టి పంపించిందా?
ఏ ఆపరా, పాపం బెంచ్ మీద రాసి ప్రపోజ్ చేసింది.
ఎక్కడ రాసింది?
బెంచ్ మీద.
ఒరే, నువ్వు చెప్పింది సొల్లైనా సరే ఎందుకు వింటాను తెలుసా? అడిగినప్పుడల్లా ఒప్పిస్తావని. ఇప్పుడు ఏకంగా బ్రేకప్పే. Go to hell.
అరే అసలు బ్రేకప్ అవ్వాలంటే ముందు వెన్నెల నేను లవ్ చేయాలి కదరా.
ఇప్పుడు నువ్వేమంటావురా? అమ్మాయి హార్ట్ బ్రేక్ అయిందంటావా?
అయి ఉండొచ్చు,
అయితే ఇప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా?
చేసుకోవచ్చు. ఏంటి సూసైడా?
మరి ఇందాక నువ్వు చదివిన న్యూస్ ప్రకారం అదే సూసైడ్ చేసుకుంటుంది మరి.
మా నిజంగా సూసైడ్ చేసుకుంటుందంటావా?
ఒరే, ఈ కథను సూసైడ్తో ఆపేరా, తర్వాత దెయ్యమైందని హారర్ స్టోరీ స్టార్ట్ చేయకు.
ఏహే,
సచ్చినోడు.
ఓయ్,
నన్ను రమ్మ, నువ్వెక్కడికి వెళ్ళావే?
టట్టడాయ్.
హే, ఏంటది?
చెప్తా చెప్తా, వెయిట్ వెయిట్.
చెప్పు తప్పిందా ఏంటి దీనికి?
కరెక్టు కరెక్టు. ఇందా పట్టు. మా చియర్స్.
ఏంటే నిజంగా మందే? ఎక్కడిది?
మీ నాందే.
ఏమైంది?
చెప్పా కదా కింద పెట్టకూడదు, మహాపాపమే. ఏసే చెప్తా.
హలో, తప్పు.
నీకు జలుబని చెప్పావుగా, తాగితే తగ్గిపోతుంది. అదిగో జలుబేగా,
తాగితే తగ్గిపోద్దా?
తాగితే తగ్గిపోద్ది. ఏసే.
ఇదేంటి ఎలా ఉంది?
అది అంతే,
తాగితే హార్ట్ అటాక్ రాకుండా ఏమొస్తుంది?
మంచి మత్తు వస్తుంది. ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నాడు?
ఇంకెవడు, ఆ సూర్యగాడు.
ఏంటాడు బాధ? What's his problem? చీకొట్టాడుగా. All men's cheats.
మళ్ళీ చేస్తున్నాను నానమ్మ వీడిని.
ఏంటని అడుగు. ఇదిగో ఇది ఏసి ఆడిని కడిగాయి కడిగాయి.
Teach my lesson.
హలో వెన్నెల. అమ్మయ్యా నువ్వేనా? Thank God. అసలు ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు?
మందు కలుపుతున్నాను.
ఏ మళ్ళీ అలాంటి పిచ్చి పనులు ఏం చేయకు నువ్వు. అయినా నేను ఎంత వద్దంటే మాత్రం అర్జెంటుగా ఇంట్లోకి వెళ్ళి నాలాంటి పెద్దోళ్ళు ఎవరో ఒకరు ఫోన్ ఇవ్వు
అరే ఫ్రూట్, ఇది నువ్వు అనుకునే మందు కాదు.
అంటే ఆ మందేస్తున్నావా? నన్ను మానేమని నువ్వు తాగుతున్నావా? ఇది చీటింగ్.
మరి నువ్వు చేసిందేంటి? అయినా నువ్వు రిజెక్ట్ చేసావని నేను చచ్చిపోతా అనుకున్నావా? I have a goal రా బ్లడీ ఫూల్.
నీకింకా నా మీద కోపం తగ్గినట్లేదు వెన్నెల.
లైఫ్లో ఎప్పుడో ఏదో జరిగితే దానికి నాకు పనిష్మెంటా? అయినా నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలిరా? ఇప్పుడే చెప్పు నీ స్టోరీ అంటూ.
ఇప్పుడు అదంతా ఎందుకులే.
ఇప్పుడు నీకు అర్జెంట్గా ఏదైనా పీకే పనుందా?
అంటే 4 రోజుల నుంచి ఇంట్లో పనమ్మాయి రావట్లేదు, బట్టలు ఉతుక్కుందాం అనుకుంటున్నా.
రే, అది నీకు నాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా? చెప్పు ఇప్పుడు.
ఇప్పుడైతే ఇలా ఉన్నాను కానీ ఒకప్పుడు ఎలా ఉండేవాడినో తెలుసా?